జనులారా, సంగమయ్య అన్నాడు, నా బిడ్డ నీకు బిడ్డ ఫలవంతు బిడ్డ, నీకు బిడ్డ ఉడత బిడ్డ, నీ గండ ఉన్నది బిడ్డ, తల్లి గండాన బిడ్డ ఉన్నది, వెయ్యి వెంట ఇస్తలేకపోతలేదని ఎప్పుడు వలుకుతున్నాడు. తల్లికి నిల్వన వెళ్ళిపోతున్నది కాదు తండ్రి. సల్లిళ్ళ గుండెలు చల్లబడిపోతున్నది. నాకు బిడ్డ పుట్టినాక 21 దినం తెల్లారి నా బాణం వెళ్ళిపోతే నా కన్న బిడ్డను సాధటోళ్ళు ఎవరు కావాలి కాదు తండ్రి, పెంచటోళ్ళు ఎవరు కావాలి?
తల్లి వేనైతే ఎంత కష్టం ఉంటుంది పిల్లగండ్లకు.
తొట్టెల్ల బిడ్డను విడిచిపెట్టి నేను వెళ్ళిపోతుండే. ఎవరు నా కన్న బిడ్డకు పాల కూతులెత్తే పాలెవలు ఇయ్యాల, మాడ కూతులెత్తే మాడకెవ్వాలంటారా? అవ్వలేని పిల్లలండి అవ్వా ఆగమ్మ పచ్చల వంటలు తలలేని పిల్లలంటే తలపోత పెద్ద తండ్రి ఏ రోడ్డు చుట్టూ కోడి పిల్ల సందు కొంగ పిల్ల సందు నా బిడ్డ తిరుగుతుందో అని ధరణి మీద పడ్డది. వరగంట సేపు కలకల కల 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 కన్నీరు తీస్తున్నది. కన్నీరు తీసిన కన్నతల్లి ఏమనుకున్నది? ఎవలారా నా భర్త చేసుకున్న భర్త ఉన్నాడు, నా కడలో పుట్టిన కన్న కొడుకు ఉన్నాడు, కొనుక్కొచ్చిన కోడలు ఉన్నది,
ఉన్నారు అందరు దాస్తారు.
నా కొడుకు ఉన్నాడు, నా కోడలు ఉన్నది, నా భర్త ఉన్నాడు. ఎవలారా వాళ్ళ చేతిలో పడబెట్టి వల్లారు ముద్దు నేను వెళ్ళిపోతుంటే నా ప్రాణం వెళ్ళిపోయినాక వల్లారు ముద్దుగా నా కన్న బిడ్డను చేస్తుండే ఐదన్న పిల్లని నా బిడ్డను చేసినట్టయితే ఇటువంటి తోవంటి పోతే ఎదురింటి ఎల్లక్కనో పక్కింటి మల్లక్కనో గీ పిల్ల ఎవరని అడుగుతుంటే ఫలాని కన్న తల్లి వెనక చూసేదాని బిడ్డ అని చెప్పి ఒక్క మాట వండి నాకు నాడు కన్న పేరు వస్తుంది కొన్న పేరు వస్తుంది అనుకున్నది. నా కన్న కొడుకు వాడాది కొడుకు రాఖీలు కట్టడానికి నా ఇంటి లోపల కూర పెట్టాలంటే నీరు అడబెట్టాలంటే మంగళార్తి పట్టాలంటే నాకు వాడి పిల్ల పాలన కావాలనుకున్నది. నా కన్న తల్లి చూడు ఎవలార ప్రాణాలు కుప్పుకొని సంగమయ్య వేడికి వచ్చింది నా తల్లి. తండ్రి జంగమదేవరా, తండ్రి ఏమయ్యా ఏందయ్యా నా వాడుతున్నావు?
ఇయ్యమంటావా బిడ్డ? ఈ జంగమోలంటే నా పానం పోతుందని అనుకునేవు బిడ్డ.
ఏ తండ్రి
తర్వాత కుక్కల వన్నా పోక మానదు నీ ప్రాణం. నీ భర్త కూడా వేసి అన్న దారులు ఎత్తున్నాడు. నీ భర్త దగ్గరికి పోయి, నాదా బిడ్డ ఫలము దొరికింది గాని బిడ్డ పుట్టక 21 దినము తెల్లని నేను చచ్చిపోతానట. నీ భర్త ఎత్తివా ఇంటి దాకా రాదు.
ఏమవుతాడు తండ్రి?
పాకానికి వచ్చిన పత్తిక ఏ విధంగా వలుగునో నీ భర్త శిరసు వలిగి ఇప్పుడు చచ్చిపోతాడు.
శివ శివ
ఇది నీకు నాకే తెలవాలి, ఇతరులకు తెలవకూడదు. ప్రాణం పోయే ముంగట కడి అని ప్రాణం చెప్పుకోలేకపోతే లేదు. ఈ కాళ్ళ దగ్గర పెట్టుకో, చేతుల కిందికిడు, ఆ కోల కళ్ళు మీ పిట్టోళ్ళు తెలవమ్మా.
ఏమైనా విడిపోతావా చలికాలం తినవు.
ఈ పొట్టల మాట చూడు, పెద్ద పిట్ట పోసయ్యా. పొట్టల మాట చూడు, ఏదో ఒకటి పెట్టిపోతామంటే ఏదో ఒకటి పెట్టదు సంతానం ఎట్లయితే ఏదో ఒకటి పెడతారు.
మా తాత మంచోడు, తాత మంచోడు, తాత మంచోడు, లగ్గం లేదు
ఏమంటే బిడ్డ అన్నాడు, ఒక ఖర్జూర ఫలం పట్టిండు. ఓ
ఏ
తండ్రి వాడు ఊరో సంగమయ్యారా కంచిన బలము చేతుల పెట్టను రా
తండ్రివాడు బలము చేతుల
అలా కన్నారు ఎక్కడ ఉన్నారు అది నా బిడ్డకు బలమాట ఓ నాయనే
బాలకన్నారు ఎత్త ఉన్నారు నా మీద
నన్ను సెలవుతుంది ఓ నాయనా
ఉంది ఓనాయనా.
యువతి సంగమా సంగమా.
జంగమయ్య ఎప్పుడు వెళ్ళిపోతున్నాడో కన్నతల్లి సుశీలదేవి నాలుగు దిక్కులో చూస్తున్నది. ఎక్కడ చూసినా కానీ జంగమయ్య కనిపిస్తలేడు. అరే నీ గురుడని గుర్తుపట్టబోతి నరుడని నమ్ముకుంటే అయినా నాకు సంతాన బలం దొరికింది అని భర్త బయటకు వచ్చింది. రావయ్య నాకు సంతాన బలం దొరికిందా అని భర్తను తోలుకొని బండికి బారెట్లు కట్టుకొని చిన్నలాల బండి సిద్ధపరచుకొని ఆగో బయలుపోతున్నది ఈ కనతల్లి సుశీల. తల్లి సుశీలదేవి అరే పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు అరే పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు అరే
<laughs>
ఆడళ్ళు మేడళ్ళు దాటుతున్నారమ్మా. అయ్యో ఏడేడు మేడల్లా ఏడవట్టమ్మా. ఏడుగురు దాచి కళ్ళ ఉంటారమ్మా. ఏడేడు మేడల్లో ఏడవస్తున్నది. ఏడుగురు దాసుల కళ్ళ చూస్తున్నారు. తల్లి సుశీలదేవి రావమ్మని చెప్పి కన్న తల్లిని ఏడేడు మేడల్లో నింపుకుంటున్నారు. కన్న తల్లి ఏడేడు మేడలకు వచ్చినాక సంబరపడుతున్న సంతోషపడుతున్నది. అన్ని రకాల దాసులు తీసుకొచ్చుకుంటూ సుశీలదేవికి అందిస్తున్నారు. కన్న తల్లి కూడా సంబరపడంగా సంతోషపడంగా అగో కళ్ళనగా పుదున్నది సుశీలదేవి. కన్నతల్లికి గడియల మీద గర్భం పెరిగిపోతున్నది. ఒకేసి గడియల్లో ఒక నెలలు కోరుతున్నాయి, రెండేసి గడియల రెండు నెలలు కోరుతున్నాయి, మూడేసి గడియల ముద్ద పిండం అవుతున్నది, నాలుగేసి గడియల నవసందులు వస్తున్నాయి, ఐదేసి గడియల యావసులు వస్తున్నాయి. ఏడు దాసులు అన్ని రకాలుగా తీసుకొచ్చుకుంటూ ఎత్తున్నారు. గడియల మీద గర్భం ఎప్పుడు పెరుగుతున్నదో చేసుకున్న భర్త కళ్ళ చూస్తున్నాడు. దేవి నువ్వు రెండు జీవుల మనిషి అని చెప్పి వాళ్ళ నేటి వాళ్ళు పుల్ల జాపన్లు తీసుకొచ్చుకుంటామని సుశీలదేవి ఎప్పుడు ఎత్తున్నాడు. పండ్ల పొలాలు ఎదుర్కొంటే ఏడేడు మేడల్లో ఉంటుంటే అగో గడియల మీద గర్భం పెరిగింది నా తల్లులారా.
కన్నతల్లికి ఏకుల గుల్లోల గర్భం ఏర్పడుతున్నది. అట్ల దినము మీద గడియల మీద గర్భం పెరుగుతున్నది. అట్ల అట్ల నైన గర్భం ఎప్పుడు పెరుగుతున్నదో అట్లా కొన్ని రోజుల పొద్దు అయిపోతున్నది. అందుకేమంటారు నా తల్లులాల వెనకటి దినము లోపల పుణ్యకాలం నాటి 9 గడియలు మోసిర్రాట. ఈనాటి ఆడవాళ్ళు పాపాన 9 నెలలు మోస్తున్నారు. తల్లికి 9 గడియలు ఎప్పుడు నిండుతున్నాయో మరి కొండలో నొప్పులు వచ్చి తెప్పులో తేలిపోతున్నాయి. ఏడుగురు దాసల్లో పిలుచుకొని ఎట్లా సోపాల పడుతున్నది కనతల్లి సుశీల. ఏడుగురు దాసల్లో పట్టుకొని అరే ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలాల దాసలాల
ఆనందమాయే అమలాల వదాసులాల
రండి బిడ్డ దాసలాల అమ్మలాల దాసలాల
రండి బిడ్డ వదాసులాల అమలాల వదాసులాల
ఓ బర్రె గది ఎత్తేసుకుంటే
పొట్టిదాని మాట చూసిర్రా, నా పేరే బలి.
గట్లనే ఎత్తేసుకున్నాడు.
ఏమైతుంది ఎత్తేసుకుంటే?
డబ్బులు అక్కడ గిట్టప్పుడు ములుంటే చేస్తావు బాలకు
నా పాశ్రమంలో దిగుతా దిగుతా లేకపోతే అంకరవుతుంది.
బండిపై.
నా అధికారానికి అది ఒక్క మరణే ఎర్రయ్య ఒకటి కాదు.
అరే అమ్మలాల
కానీ పొద్దుపోతుంది నీ నాశనంగా.
అమ్మలాల దాసలాల రండి బిడ్డ దాసలాల
అమలాల వదాసులాల రండి బిడ్డ వదాసులాల
అయ్యో దూలవారం చూడారమ్మా దూలానా తరివరమ్మా
దూలవారం దూడారమ్మ దూరాన తరేగనమ్మ
నడుములా కలకలమానే
చూసినా పెద్ద పిల్ల పోసే ఎట్లా నూకుతుంది చూసినా దీని మీద మన వాడ గిట్టునే నూకుడు.
గట్లే ఉండి మరి ఎందుకు ఇప్పుడు గట్లే
కొద్దిగా బల్ల కింద పడుతుంది నాశనం కాదు.
ఇంకా నడుము పడతావా నువ్వు మొదలు మొదలే.
అర్థమైతే ఏమనలే ఎంత పడితే అట్లనే వస్తుడు మరి.
ఏమన్నా నిన్ను ఓ నూక పడితే పట్టి మంచిది ఎట్లా పడితే అట్లే అంటే మరి ఎప్పుడైతే ఇంకా మబ్బుల మూడింటి నుంచి ఆపద పడుతున్నావు.
అవునా?
నీ ఆపద పడు గంగల పోను.
అయ్యో నువ్వు కన్నదానా పెంచిందానివా?
కన్నదానికి పెంచింది అనమాట. నేను కనలేదు, పెంచలేదు. ఇప్పుడు నువ్వే కన్నావు.
నువ్వు అన్నవా?
మరి లేకపోతే నా పెద్ద కొడుకు వచ్చేప్పుడు నాకు 5 నిమిషాలు కూడా పట్టలేదు.
ఏరి నీ కొడుకులు బిడ్డలేరు అంటే పన్నావా నిద్రపోయినావా?
నిద్రపోతారా?
ఏడి నీ పెద్ద కొడుకు ఏడి ఏడి?
నేనే
అబ్బా అబ్బా ఆడు పొగ్గుడు చూడు ఇక కుక్క పొగినట్టు నేనే.
ए तो नाइट तक करा पार्ट्स होते क्या बोलते क्या करते हैं मम्मी डैडी
అయ్యో కొడుకా, మీ డాడీ కురిసెకుడు గుండె గుండె చంద్ర
అయ్యో అయ్యో సన్న పడుతున్నాయి మరి
సన్నవాడంటే బాగా సిగ్గు కొడుక. అక్కడ చూడు ముఖం దాచుకుంటాడు.
తెలుగా నీ కొడుకు చిన్నాకితే పుట్టింది వాడికి అందుకే చిన్న పాడబడ్డాడు.
నా పెద్ద కొడుకు పుట్టినప్పుడు 5 నిమిషాలు పట్టలేదు. మబ్బుల మూడింటి నుంచి ఆపద పడుతుంది. దీని ఆపద గంగలోను ఎప్పుడైతే 10 అవుతుంది అందరు పోసేది కాబట్టి సాదిక్కు లేకపో.
ఏం చేసావు? ఆహా
మా అమ్మగారి ఇంటికాడ నా పెద్ద కొడుకు పుట్టినప్పుడు చిత్రశాల భవంతి ఇంట్లో నట్టనాడు ఇంట్లో చిన్నాకిలు ఉండే.
ఉంటే
చిన్నాకిలి పటికి ఇంట్లో పెద్ద పీట ఉండే. గిద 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 ఉరికొచ్చి పెద్ద పీట ఉరికొచ్చి చిన్నాకితో దిబిలు అందు ఇక్కడ నా పెద్ద కొడుకు గననే పుట్టిండు.
ఆ దుంకితే ఏమైంది? ఆడికి అందుకే చిన్న ఉన్నాడు.
గట్ట దుంకుతూనే 5 నిమిషాలు పట్టలేదు. నేను చిన్నాకిలే దవాఖాన అనుకున్నా, గదే గ్లూకోజులు సూదులు అనుకున్నా.
ఆహా
నడు 6 గంటల 50 పడబడుతుంది.
అబ్బో
గిట్ల అయితే మందిలో కడతావా? ఒక్కసారి నిన్ను చిన్న గిట్ల అయితే పనడు.
అబ్బో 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 నేను రాను, చిన్నకి దగ్గర రాను, ఇంతకు రాను.
ఆనందం ఆనందం
కానీ ఇది ఎవరి కొండతనం పాట పెడితే కొంత సీరిగా అందరూ నాకు తిరుపతి కాదు. ఎవరి పాట పాడదో ఏం మాట్లాడుతున్నా మొక్కు జర్రా.
నేను మొక్క,
అదే
నువ్వు ఎవరికి మొక్కు అని మొక్కు, కానీ నేనేమన్నా రాయలక్కడ నేను మొక్క.
అదే ఎందుకు మొక్కు? ఏమైంది? అరే ధనం ఉంటే దాచుకోవాలి, ఆపుతుంటే చెప్పుకోవాలి. ఏమైంది చెప్పు.
ఎవడన్నా రాజానంటే నాకు ఫుల్ ఎక్స్.
అరే ఎందుకు ఏమైంది?
అతడు చేయబట్ట నాకు ఈ బతుకైంది.
ఏమైంది?
మూడు ఎంత మంచుకున్నా.
అరే ఇప్పుడు ఏమైందంటే
మా అతడు మావని చేసింది దాని కరుడు గంగ నిండా.
ఏం చేసిర్రు?
బిడ్డ బిడ్డ నిన్ను లగ్గం చేసుకుంటారన్న బాడకవేనా?
నిన్నెవడు వేసుకునే మొద్దు,
ఎవడు నిన్ను చూసి లగ్గం చేసుకుంటా లేకపాయే.
నిన్నెవడు వేసుకునే మొద్దుకు మొద్దు లప్పకలప్ప పడేది.
ఈ పొట్టి తల పండుగ నేను మొద్దు మొద్దుంటే బాడకవు నాకు ఏమైనా పార్ట్స్ తక్కువ ఉన్నాయిరా? అన్ని ఎక్కువనే ఉన్నాయి.
నీ సయ్యం దొరకని ఊళ్ళే
ఆ లేనా అంతలో నాకు మా ఉంటారు లేడా పెద్ద బిడ్డల పోసేలేడా?
అయినా పని చేయదు. పోయింది ఏమైందంటే కరెక్ట్.
ఎవరైనా పర్వాలేదు, ఎలా తీసుకుంటా కట్ట వచ్చినప్పుడు. ఆ బిడ్డ బిడ్డ నువ్వు ఎన్ని రోజులని మంది మొక్కలు చూసుకుంటే ఎడతావు? ఎవరి సోపతాలకు పాడుగాల బిడ్డ అని దాన్ని ఎగిరవించకపోయినా ఎవడలో దొరకపోయి ఎవడో రాజానికి ఇచ్చిన లగ్గం చేసింది మా అవ్వ.
దాంట్లో దారుణం చేసిందా?
దారుణ చేయించింది. దారుణ దాన్ని దారుణ ఇచ్చకపోను.
ఏమైంది?
నాకు దారుణ అంటే తెలియని తెలియదు పెద్దవ్వ. నేనేమో పొలగాని చూసి చేస్తుంది కావచ్చు నేను అనుకున్నా.
ఆహా.
ఎవడో గుడి మింగడు తీసుకుపోయింది, దారుణ చేయించింది. కాలుకో బేడి పెట్టించింది, మూడు గోవుల శూలం కొనిచ్చింది. ఎవడా రాజాలేదట గుత్తి గుత్తే మెడలేసింది. ఇంతున్నది ఎవరు లింగంకాయ గుత్తట.
ఏం గుర్తే?
లింగం లింగ కానాలే.
ఇక లింగంకాయ గుత్తి మెడలేసినాక లింగంకాయని చూసుకుంటా నేను నవ్వుడు, నన్ను చూసుకుంటా మామ నవ్వుడు.
ఆహా. సంబరం.
ఏంది బిడ్డ అంటే అవ్వ అని ఒకరికి గుత్తి మంచిగా అనిపిస్తుంది నాకు.
ఆహా.
ఈ గుత్తి మాత్రం మంచిగా కాపాడుకుంటాను బిడ్డ. గుత్తి అని నీ పారలింగం బిడ్డ మా.
ఆహా.
ఇక అంత మంచిగా. ఇక మొన్న అదే గీదే మన ఆయన పేరు గుండె చంద్రాలకు అరిపోయా అరిపోయా పోతే పొద్దున్న రంగ పాడుగాను నా కాలు జారా గుండె చంద్ర పొలాలు దిగవాడ
ఆహా. అయ్యో, ఎంతమంది దిగబడ్డావు? ఎంతమంది దిగబడ్డావే?
తొడల మందం దిగబడ్డ కొద్దిగా హైట్ బాగా రేటు బాగున్నా కాబట్టి
మరి వివరణ గుంజీరా నువ్వే లేచిన వాళ్ళకెళ్ళి
గైన పెద్దగా కొట్టుకపోతారు, గైన లేస్తారా. మత్తు దల్లాడి రెండు రెక్కలు పట్టి గుంజి గుంజి బురదల దిగవాడు పొద్దు. ఇక బర్రిండు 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 మొత్తం బురదల్లో బర్రిండు.
బొర్రి బొర్రి వచ్చిండా? ఆహా. తోకదాడు కట్టకుంటే తోకట్టు పోసుకుంటు.
ఎట్లాగా తోకతాడు గట్ట పెద్ద బురద పోసినట్టు. ఇక పిల్ల పిల్లను నాకు లేస్తట్లేవు. ఊళ్ళకి ఐదారు ఉన్నాను పట్టుకత్తలే, పో ట్రాక్టర్ పట్టుకత్తనే ఊళ్ళకి వచ్చింది.
ఆహా.
ఇంత పండుగ ఊళ్ళకైనా అచ్చే తెలియదు, ఆయన సత్యం తెలియదు. తెలియదు దగ్గర బురదలు ఎవరు ఉండాలి అని బలిమీకి నాది నేను వీక్కున్నాను.
ఏంటిది?
కాలు కాలు వచ్చింది కానీ కాలుకున్న పేరు పాడు కానీ బురదల్లో ఎట్లా ఎప్పుడు ఎవడలకినప్పుడు మళ్ళీ కొనుక్కుంటా అని ఇంటికి వచ్చి పండుకున్నా.
ఆహా. అయ్యో.
ఏ రాత్రి అవ్వా పందికొక్కు మా ఇంటికి అలవాటు అయినట్టుంది.
ఏమైంది?
నేను వండుకున్నాక ఈ ఎల్లెలకల వన్నాక నా ఏది ఎవడో రాజన్నది పందికొక్కు గుత్తి గుత్తే కొనుక్కొని పోయింది అవ్వా.
ఇదే పందికొక్కు. ఎవరు గుత్తి కాదు ముండా, లింగకాయ గుత్తి అనాలి.
గదే లింగంకాయ గుత్తి. నేను పొద్దుగానే చూసుకుంటే ఇంత గుత్తి పునుక్కుంటే గుత్తి కనబడు. అయ్యో నా గుత్తి ఎక్కడ వాయ్ అని అటు ఇటు చూసినా ఎక్కడ దొరకలే. ఇక ఎవడో పోయి చేతి కట్టుకుంటా ఏమో అల్లుడు మంచిగా లేదని ఆ శూలాన్ని పడిపోయి పోరగాళ్ళట నా శూలం ఎత్తుకుపోయి బట్టలు అమ్ముకుడు.
అయ్యో.
బట్టలకు శూలం పందికొక్కేమో ఎమడాల రాజు మీద గుత్తి ఉరకపా నా కాల్కున్న పేరు గుండె పొలం రుసిపీకే అప్పుడు సుంది ముండమొక్క అయింది.
ఆహా
ఎవడాల రాజు నాకు బొట్టు పెట్టుకుంటలేను. అప్పుడు సుంది ఎవడాల రాజు అంటే నాకు పుల్లు ఎక్సు నేను మొక్కుతాను.
ఆహా
నువ్వెవరికి మొక్కునే మొక్తా. తిరుపతి వెంకన్నా ఎక్కడున్నావో నీ బాంచను, ఎవడాల రాజు ఏడుకోవడం ఎక్కన్నా ఎక్కడున్నావో నీ బాంచను మాదిగో మా రాని సలా బసగాని కానీ పొద్దుపోతుంది.
అరే అమ్మలాలా ఓ దాసలాలా రెండు బిడ్డ ఓ దాసలాలా
అమ్మలారా ఉదాసులారా రెండు బిడ్డ ఉదాసులారా
చూడవచ్చిన తల్లులాలా నా చుట్టూ దున్నరమ్మా.
చూడవచ్చిన తల్లులారా నా చుట్టూ కూర్చున్నారమ్మా.
అయ్యా కాని మెచ్చిన నా తల్లులాలా నా కష్టం తెప్పలేదా.
కనిపించిన తల్లులారా నా కష్టం.
కన్న తల్లి చూడు విలువ విలువ ఎప్పుడు పట్టుకుంటున్నావు పొట్టు లోపల పిండ వేరంగా ఉంటారు వేరంగా వేరాని పేరు వరణమదేవయ్యాలకు మహారాజా. అరే వరణమదేవయ్యాలకు మహారాజా. పేరు బట్టల బాలు ఇన్నము కూడా ఎనమ కొట్ట ఎరగరగా వంద వాటా బండి నేను కూడా దత్తరంలా బాధ ఎందుకు తన్ని ఊడి బాధ కాబిలి తన్ని అంతేనా బానే. ఓ అక్క అక్క మన దొరసని నీళ్ళు పడ్డదే అక్క.
ఓ దొరసాన్ని నీళ్ళని పడితే పాతాల కలిగేది ఏ పోయే సెల్లే.
పాతగారి ఎందుకు మొద్దుముండా?
ఆ మనిషి నీళ్ళలో పడితే ఎట్లా దేవత పాతాలు కలగలేదు దేవత అదే.
ఆహా.
మన దొరసాని డెలివరీ అయిందో అన్న.
ఇక ఢిల్లీ పోతే ఫ్లైట్ ఎక్కి వెయ్యి వచ్చి నువ్వు కలగరు గుట్టలలో ఏర్పడవుతుంది.
నీ చెవులో సెట్లు మొలిసినాయి.
అత్తరి ఊరు తెలుగులు నా చెవుల్లో ఈ చెట్ల కాయలు దాతలు పట్టుకొని దించుకొని పోరు.
ఎందుకే నీ కాలు ఇచ్చుకుపోను గంట పెద్ద ఉన్నాయా? మన దొరసాని కొడుకు పెట్టిన పుట్టిన పుట్టుకున్న కరెంటు పోయింది. ఆ పుట్టిదని చూడమంటే దానికి భయం అవుతుంది ఆట. జర నువ్వు నాలుగు చేసిందని నాలుగు చూసిందని జర అయినాక దొడ్డున్నావు అని పిలిచిన.
దొడ్డన పడితే సన్నంగా ఉన్న నా సంవత్సరం ఆగబట్టి నరసక్క ఒత్తిపోయి మనిషిని వదులుకున్న మనిషిని మాటకు పాట పడతా. కొద్దిగా ఒక దొడ్డు ఎక్కువ ఉన్న వాటి కాలు జారుతా పుస్తకం జారడ్డం పడతా. కరెంటు పోయింది, కళ్ళు కనబడతారు, ఆడోళ్ళ మొగళ్ళు అర్థమవుతారు. జర అంగవాడి సుత్తుదా అంటారు.
అవును,
నీ మొండి మొగలు వచ్చిన రెండు గాల మీద మొక్క
ఎండకాలం మొత్తం నీకేంటి చూడు.
చలికాలం కూడా ఉంచుతాను.
ఆడు వెళ్ళిపోతాను మరి.
అవునవ్వా, చీకట్ల ఆడల మొగలు అర్థం కదా, అయితే రైలు పెట్టి చూస్తే అర్థమవుతుందా?
ఎట్లా కళ్ళ పడతారే? కరెంట్ లేని ఎట్లా పడతారు?
రెండు చేతులు బట్టి పునుకుడు మొదలు పెడితే ఎవరు కాళ్ళు రెక్కలు ఉనికే.
ఏంటిది పునికేది? సరే ఏది ఉనుకుతావు పునికి ఏర్పడి?
నేను ఉనకబట్టి 30 ఏళ్ళు అవుతుంది ఇప్పటి వరకు.
అవునా?
చూడు, రెండు కాయలు కాసినాయి, కాయలు రెక్కలు.
ఏంటి? సరే చూడు.
ఈ మీద బంధు పడదానే మీరు ఏం మనుషులు అవ్వా?
ఏం పుట్టింది? అగో
చెట్టు ఎక్కిస్తారు, చేతులు ఇప్పిస్తారు కానీ సూపుకు దొడ్డున్న కానీ పెద్దవా పొద్దు నాకు బండి అనిపించ.
దేనికి? అరే సూపు దొడ్డుండే కానీ పొద్దుకితే బండి పెరిగంటే పొద్దుకినాక వన్ సైడ్ ఎట్లా పోతావు, టూ సైడ్ ఎట్లా పోతావు?
అవో పొద్దుకినాక తిన్నాక నాకు అలవాటు అది దానికి పుట్టినప్పటి గట్టేనట. అవతలికి పోతే భయం అవుతుంది. నేను అంట రూమ్ పక్క పంటే ఈ రూమ్ కొద్ది అంట రూమ్ పంటే నేను అటాచ్ బాత్రూమ్ కట్టించుకున్న అధికారం తగ్గట్టు. ఇంట్లో తిన పోతే నేను ఇతను రాను, నేను చూడవా నేను
ఏ చూడబోయ్ పిన్నిసి కొడితే కంపిల్లకెళ్ళి.
మీరు భయపడకండి. ఇవి ఒక్కటిసారి ఉనుకుతాయి, మళ్ళీ ఉనుక జీవితం అంతా.
సరే పునుకో.
అవ్వ అయ్యారంటే లాస్ట్ అవ్వ పునుకుడు
సరే సరే,
అంతేనా?
భయం అవుతుంది. ఏందవ్వాయో కాళ్ళు గిట్ట గిట్టున్నాయి.
మంచిగా చూడు.
ఊరి పంచింది
అంగత ఎవరకు దీనికే అంగత.
అంగంతమంది అంతనేనా
కొడుకా బిడ్డనా?
అవ్వా?
కొడుకా బిడ్డనే?
ఇది ఏంటిదావా ఎయిర్టెల్ టవరా? ఇది బిఎస్ఎన్ఎలా? మరి జియో టవర్ ఏది?
ఇక్కడ రాదు సిగ్నల్, ఇక్కడ సిగ్నల్ రాదా?
ఇది జియో సిగ్నల్ రాదా? అవ్వా లేదు.
ఏంటిది?
ఇక నా చేతిలో జట్ట ఉంటా.
కొడుకా బిడ్డనా? మరి కన్నతల్లి సుశీలదేవికి చక్కదనాల బిడ్డ ఎప్పుడు పుట్టిందో ఏడుగురు దాసులు మరి కత్తున్నారు, మరి సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. రావమ్మ నా తల్లి నీకు చక్కదనాల బిడ్డ పుట్టిందని ఎప్పుడైతే నేను కన్నతల్లి గుడి లోపల వండ పెడుతున్నారు. కన్నతల్లి సుశీలదేవి సంబరపడుతున్న సంతోషపడుతున్నారు. రావే నా బంగారు కొండ, నేను కోరుకున్నట్టు నాకు బిడ్డ పుట్టినా అని జాలారి బండలకు తీసుకొచ్చింది. తడిబెడి తడిబెడి తానాలు వస్తున్నది. ఏడేడు మేడలకు తీసుకొచ్చింది. ఏడయ్యన్న పట్టు బట్టలు తీరింది, బొత్తుల్లో వరిసింది. పొత్తుల్ల కన్న బిడ్డను వంట పెట్టి లాలి పాటలు మొదలు పెడుతున్నది కన్నతల్లి సుశీల. ఆరు నవన పవన సిరిశైలవాస జోలాలి జో జో ఎడవాకే కన్నా బిడ్డ జోలాలి జో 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 జో. ఆరు నవన పవన సిరిశైలవాస జోలాలి జో జో ఎడవాకు కన్నా బిడ్డ జోలాలి జో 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 జో. అరే హసట్ల ఓ జోలాలి జో జో వాన తట్టల్లో బిడ్డ జోలాలి జో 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 జో. అరే అవినా బిడ్డ జోలాలి జో జో పూల తొట్టెలు మండ జోలాలి జో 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 జో. కన్నతల్లి సుశీలదేవుడు సంబరపడుతున్న సంతోషపడుతున్న ఎవలారా నాకు బిడ్డ పుట్టింది నా భర్తకు తెలిసిందో చెప్పి ఏడుగురు దాసులు తోలుతున్నది. ఏడుగురు దాసులు చూడండి ఎవరో నడులో ఉన్న రాజుల కసేరి మీద ఏరవచ్చిండ్రు. ఓ తండ్రి
ఆ కచ్చీరి మీద కూకున్నటువంటి సురేంద్ర మహారాజుకు దండం పెట్టిరు. తండ్రి, నీకు ఇంటిలోన నీకు బిడ్డ పుట్టింది, భగవన్నామ స్వరూపురాలు మీ ఇంటిలోన జన్మమెత్తింది. తండ్రి, నీ యొక్క భార్య మమ్మల్ని పంపించినా అని ఎప్పుడైతే ఏడుగురు దాసలు దండం పెట్టి చెప్పిర్రు. కచ్చీరి మీద కూకున్నాడు నీ యొక్క కానీ సురేంద్ర మహారాజు. బిడ్డ పుట్టిన వార్త ఎప్పుడైతే చెవుల పడుతున్నదో కచ్చీరి మీద రాజులు ఎత్తున్నాడు. ఊరికచ్చి దాసలను వచ్చి కిలకిల కిలకిల నవ్వుతున్నాడు. నా బిడ్డలాలా ఇన్ని రోజులకు నా ఇంటిలోన ఇన్ని రోజులకు సల్లని శుభవార్త నా చెబుతోని వింటి బిడ్డలారా, నీ రాజుల కోపం వచ్చినాగదాట. మీ మీద బంగారు పేర్లను దానం చేస్తుండు దాసులకు, ఏళ్లకున్న ఉంగురాలను దానం చేస్తున్నాడు. నా బిడ్డ ఎట్టుందో అని అప్పుడు నా పాలనామను వినిపించిండు. నా కొడక రావన్న, నాకు బిడ్డ పుట్టింది 21 దినము దాకా. ఈ పట్టం ఈ ప్రజలు ఎవరే గాని పొయ్యి మీద ఎసరు పెట్టనీయకు, పొయ్యి కింద మంట పెట్టనీయకు. నా ఇంటికాడ అన్న సత్రం పెడుతున్న పట్టమంతా పండుగ నడవాలి 21 దినం దాకా. నిండు భోజనాలు పెట్టిస్తున్నాడు. పట్టమంతా పండుగ చేపిస్తుంటే తొట్టెకాడికొచ్చిండు. కన్న బిడ్డను చూసుకుంటూ సంబరపడుతుండు సురేంద్ర మహారాజు. బిడ్డను చూసుకుంటా కన్న తల్లి సుశీలదేవి సంబరపడుతున్నది. కన్న కొడుకు సత్యశీల మహారాజును సెల్లను చూసుకుంటూ సంబరపడుతున్నాడు. వదిన రమాదేవి ఆడి బిడ్డను చూసుకుంటూ సంబరపడుతున్నది. అట్లా అట్లా అయ్యో యొక్క దినం దగ్గరికి వచ్చినయ్యో వేదమూర్తులైన 100 మంది బ్రాహ్మణుల వినిపించిండు చక్రవర్తి. ఏ బ్రాహ్మణోత్తములారా, నా బిడ్డ పేరు సక్కదల సుక్కోల పేరు పెట్టు అన్నాడు. అప్పుడు పంచంగాల కట్టలు 100 మంది బ్రాహ్మణులు పాలనేతుల్ల కడుక్కోని, నా తల్లి సుశీలదేవి నీ బిడ్డ పేరు పెడుతున్నావా అని చక్కని కన్నులతో కనబడుతున్నది. చక్కని చెక్కిన బొమ్మలెక్కుంది ఈ బిడ్డ అని. ఆ పిల్ల పేరు సక్కాని కన్నుల్లా సంధ్యారాంట, సక్కాని కన్నుల్లా సంధ్యారాంట, సంధ్యారాణి అంటారా పేరన్నా పెట్టి. తల్లి సంబరపడ్డాది, తండ్రి సంబరపడ్డాడు. అరే వచ్చేటోళ్ళు వస్తుర్రు, అల్లు తినటోళ్ళు తింటుర్రు. సంధ్యరాణా అని పేరు పెడితే అందరూ సంబరపడుతుర్రు. వచ్చేటోళ్ళు వస్తుర్రు, తినటోళ్ళు తింటుర్రు, పోయేటోళ్ళు పోతున్నారు. అందరూ ఆనందంగా ఉన్నారు. కానీ కొడుకు సత్యశీల రాజుత్తుండు చెల్లె పేరు పెట్టంగానే బ్రాహ్మణోత్తములారు మీ గురించి వేరేవంత వేయించిన రాండ్రి తండ్రి అని నూరుగుళ్ళు బంతి కూకుండా పెట్టిండు. అళ్లకు పొట్టారా భోజనం పెట్టిండు సత్యశీలరాజు. అన్నం తిన్న బ్రాహ్మణులు పోతుంటే కన్న తండ్రి చూస్తుండు. ఒరే కొడుక సత్యశీల, బ్రాహ్మణులు ఓనియకు, నా కొడుక అని తెలవబోదు. ఇంటి ఆడి బిడ్డను గాని అర్తి వండను గాని బ్రాహ్మణులు గాని ఏ ఇంటికేని కలకల అనుకుంటా నంపుతుంటావు. ఆ ఇంటిలోని కొడుక కట్టుబట్ట కరువైతుందాట. నీకు తెలియదు కొడుక, పూర్వకాలం నాడు వారి పిల్లల గారింటికి వచ్చి ఎంత గరీబు సంసారం గాని కన్నబిడ్డ తల్లి గారింటికి తిరుగు ప్రయాణం అత్తగారింటికోంగా కన్న తల్లి ఉంటేనాట 3 ఖర్జూర పండ్లు 2 పోకలు 5 కలిపి బిడ్డ కొంగు కట్టి సాగనంపుతుంటే ఆడపిల్లల కులమే ఆత్మగల్ల కులము.
ఊరు పలుమారు దాటంగా పెట్టి పోయకున్నా నా తల్లి గారి బలం చల్లగా ఉండాలి, నా అన్నగారు పేరెళ్ళి బతకను అని జీవనార్తి పెట్టుకుంటా వదురాట. ఎల్లన యొక్క కానీ చెల్లె పేరు పెట్టిర్రు. అలా నట్టి చేతులతో పంపద్దాని బ్రాహ్మణులు మళ్ళీ వినిపించుకున్న సురేంద్రరాజు బంగారు కుర్చీల పైన కూకుండా పెట్టి మనిషికి మారడు సోడు రంబులు దండ తాయితాలు ముంజేతి కడియాలు ముద్దు టుంగురాలు సన్న పంగిరి సవకట్ట పోగులు వెయ్యి నిండా పట్టు పితంబరముల బట్టలు పెట్టిండు. 100 మందికి మనిషికొక్క తులం చొప్పున 100 తులాల బంగారం ఇచ్చిందాట ఆ చక్రవర్తి. బంగారం ఎత్తుంట చూడు 100 మంది బ్రాహ్మణులు కిలకిల కిలకిల నవ్వుతున్నారు. ఏ అన్నదాత సుఖీ భవ, వస్త్రదాత సుఖీ భవ, ఏ సువర్ణదాత సుఖీ భవ అని దీవనార్తి పెట్టుకుంటే బ్రాహ్మణులు వెళ్ళిపోతుంటే ఈ పెయ్యి నిండా బట్టలు పెట్టంగా 100 తులాల బంగారం ఇయ్యంగా కొనకచ్చిన కోడలి పిల్ల రమదేవుతున్నదే. కట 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 తని కడుపు గాలికోరు దాన్ని 5-6 వద్దుల పెట్టదని ఇచ్చిన దేవుడు మెచ్చుకొండవారు. కడుపుల కత్తులు పెట్టుకోనంటుంది. అగదూడు అగదూడు నా యొక్క మామ చూసిన అయ్యల్ల అధికారం చేతులుందా అని పుట్టినాడు పురుడు నాడే చూడు 100 మంది బ్రాహ్మణులకు మనిషికొక్క తులం సొప్పునిస్తున్నాడు. నా ఆడిబిడ్డనిగా పెరగంగా పెద్ద అయ్యంగా చదువుకెంత పెడతాడో రేపొద్దున లగ్గం చెప్తాడు ఉన్నదే ఇక ఊడ్చి పెడతాడో. ఇక నా మొగలుకును నాకు ఒక్క సిప్పరే పెడతట్టుండి ఇక చేతుల దీని మీద మన్నవాడు ఎట్ట పుట్టా అని రమాదేవి కడుపంత మురుగుతున్నది. ఇంతమంది నేను అత్త అనత్తదా అని భర్తను తోలుకొని తల మీద కదలిపోతుంది. గప్పుడు కన్న తండ్రి చూడు బిడ్డను ముద్దు పెట్టుకోను రాజుల కచ్చీరి మీద పరిపాలన చేస్తుంటే కన్న తల్లి చూడు సుశీలదేవి కన్న బిడ్డను ఎత్తుకున్నది. ఆనాడు శంకరుడు చెప్పిన మాట తల్లి ఎప్పుడో అది మర్చిపోయింది. తల్లి 21 దినము తెల్లారి బిడ్డ నీ బిడ్డ పుట్టినాక నా సన్నిధికి రావన్నని దేవుడు చెప్పిన ముచ్చట అందరిని చూడంగా బిడ్డ చూస్తుంటే ఎప్పుడో మర్చిపోయింది. తొట్టెలో బిడ్డను వండబెట్టి అప్పుడు ఆ తల్లి చూడు పల్లెవులు అన్నం పెట్టుకొని ఆటుమూటు ముద్ద కలిపి నోటికాడ పెట్టుకోగానే అక్కడ కైలాసం కైలాసం వెళ్తా ఉన్నది. కైలాసం కదులుతున్నది, వైకుంఠం తాను అల్లల్లాడుతున్నది. తండ్రి వాడు శంకరుడు రా కైలాసనాథుడే.
సుశీల బిడ్డ పుట్టినాక 21 దినం నాడు వస్తానా అని నా పాదాలు పట్టుకుని చేతులు చేసిన ఎలా పల్లెవులు అన్నం పెట్టుకొని తింటున్నా. అందుకే నాయే ఆపతున్నప్పుడు మానవుడు కాళ్ళు పట్టుకుంటాడు, ఆపద తెల్లారినాక రాళ్ళు పడతాడంటారు. కానీ వాళ్ళకి నామ్ దాన్ దాన్ ఉప్పర్ లిఖతా భగవాన్. నువ్వు తినే ముద్ద మీద బియ్యం కింద మీద నీ పేరు లేదు. ఆ ముద్ద నీ నోట కోకముంది. ఇప్పుడు నీ ప్రాణాన్ని కొని ఆడి తీసుకురాపోతే నా పేరు శంకరుని కాదు. కానీ నాకు ఇచ్చుకున్న నేర్పు, పుచ్చుకున్న నేర్పు లేదు. ఎక్కడ ఓ తీవ్రయ్యముండా అని ఎలిగెత్తి కేకలు పెడుతుంటే ఎవడు చూసామా మై సామాన మీద మూడు పుట్ట ఉప్పు కదా పట్టుకొని ఆ యొక్క ఎప్పుడైతే పాశం పట్టుకొని ఊరికొచ్చి తండ్రికి దండం పెట్టిండు. తండ్రి నన్ను పిలిచిన కారణం ఏందంటుండు, భూలోకంలోన అటువంటి సుశీలదేవి బిడ్డ పుట్టినాకత్తన్నది, ఇచ్చిన మాట తప్పింది. ఇప్పుడే దాన్ని పాశం లోపల దాని పాలన ఎక్కించుకొని రాబోకూడదు అన్నాడు. తండ్రి మంచోళ్ళకు నేను ధర్మరాజు, చెడిపోయిన దానికైతే యమధర్మరాజుడు పోతున్నా, అర నిమిషంలో దాన్ని పట్టుకత్తనా అని దున్నపోతు మీద కూకుండి యమపాశం గద పట్టుకొని కంటవు నలాన కంటవు నలాన కనుకుంటారా నాగన్ను నాగన్ను నాగన్న అగుల పంచమి నాడు ఈ మహిళలంతా కలిసేరు, ఈ పుట్టను పూజించారు, పుట్టల పాలు వచ్చి కొట్టారు. వెయ్యి పడిగలే నాకన్నా, నీ కోటి మక్కులే నాకన్నా. బల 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 బల. గడగడ గడగడ కాదు పెట్టుకుంటే వరకు అప్పుడు అన్న ముద్ద నోటి కాడ పెట్టుకుంటుంది. యముండును కలగుతున్నాడు, యముండును కలగుతున్నాడు. కాలు చేతుల్లో పట్టినాడు, దగ్గర తిప్పినాడు. చిద్దురు మార్గురాలు ఇచ్చిన మాట తప్పి అన్నం తింటున్నావు. అన్నం ముద్ద పల్లెంలో పెట్టు, చేతుల పల్లెం కింద పెట్టి నడు. నీ అవనవకరాయే. ఆనాడే బిడ్డ పుట్టినాడు, అయ్యా నేను రాను. ఒక్క మాట అంటే అయిపోతుండగా. అవునే పశ చూడు
నా కన్న తల్లి సుశీల దేవి దేవి ఏమో ధర్మరాజును చూస్తుంటే నిలువన పానం వెళ్ళిపోతున్నదా తరుళాలో.
తప్పింది దేవునికి.
రావేనా బిడ్డ నాడు నా తండ్రికి విత్తిన మాటలు వాది మరిసిపోయిన వయ బిడ్డ నడువని చెప్పి యమ పాసాలు ఎప్పుడు ఎత్తున్నాడు. తాటి చెట్టు పొడుగు ధోని యమ ధర్మరాజు కనిపిస్తున్నాడు. ఆ కన్న తల్లికి వానాడు ఎవలారా శివశంభోని గుల్ల తపసు పట్టినాడు. జంగమయ్యకి ఇచ్చిన మాటలు వాదికత్తున్నాయి. కన్న తల్లి చూడండి ఎవలార పదల్ల పబ్బతి పట్టింది, వేదల్ల వానతి పట్టింది. తండ్రి నువ్వు కోరుకున్నట్టు నీ వెడి వెంబడి వత్తగాను తండ్రి, కడసారి నా కన్న బిడ్డ ముఖము చూసుకొని వత్త తండ్రి, 5 నిమిషాలు టైం ఇవ్వని.
21 దినం నాడు వస్తానని తొట్టెల బిడ్డను వండబెట్టుకొని ఇచ్చిన మాట తప్పి అన్నము తింటున్నాను. అంట్లోకి ఎట్టబోతుంది నాకు అర్థమైంది. ఇప్పుడు నేనత్తే 5 నిమిషాల టైం ఈ బిడ్డ నా తండ్రి నా బిడ్డను తీసుకుపోయి నా కొడుకు చేతుల్లో, నా కోడలి చేతుల్లో, నా భర్త చేతుల్లో పెట్టేస్తా అంటున్నాను. అత్త అదా ఇలాట
అత్తది అత్తను అన్నప్పుడు ఎట్లయినా అత్తది. కా కొనుక్కో తీసుకుపోయి లంజ కొడుకు అంత కోపం ఉంటారు పోచి ఊరు బాడు కావు.
అత్తదా పోయి
రాదయ్యా, రాదు.
అతనికి ఎరికే రాదని అత్త ఏమైనా లోలి పెట్టుకుని ఆడాలని
రాదు. సపోర్ట్ చేస్తే నువ్వు.
బాలకాంతమ్మ అత్తదాను ఎట్లయితే అట్లయితే నేను ఉండకండి. నేనే చెప్పబడితే నీకేంది?
ఎవరన్నా సాక్ష్యం పెడుతున్నది ఇస్తా, లేకపోతే విడిచిపెట్టా.
లంచ బంది కట్టి నేనే.
చూడు అత్త.